మనుషుల యొక్క పరిస్థితులను ప్రభు చూస్తూ ఉన్నాడు. ఆయన చూడని వాడు కాదు. చెవిని నిర్మించిన వాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా అని లేఖనం సెలవిస్తున్న రీతిగా దేవుడు వింటున్నాడు, ఆయన చూస్తున్నాడు. మనుషుల యొక్క దుస్థితిని, మనిషి యొక్క భయంకరమైన పరిస్థితిని దేవుడు దృష్టించి వారందరితో మాట్లాడుతున్నాడు. ప్రయాసతో నింపబడిన వారు, ఆదరణ లేక ఉన్న వారితో దేవుడు తన వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దాన సందేశాన్ని వింటున్న నీ జీవితంలో కూడా బహుశా అన్ని విషయాల్లో ప్రయాస మాత్రమే మిగులుతుందేమో. వెస్లీ గారు, మేము చాలా ప్రయాసపడుతున్నామండి, నేను, నా భార్య, నా బిడ్డలు అందరం ప్రయాసపడుతున్నాం, కానీ ఎందుకో మా జీవితాల్లో ఆదరణ లేదు, ధైర్యం లేదు, ఆశీర్వాదం లేదండి. ప్రతిరోజు ఇలాగే కొనసాగుతుంది. దినాలు దొర్లిపోతున్నాయి, నెలలు దొర్లిపోతున్నాయి, సంవత్సరాలు తరిగిపోతున్నాయి, కానీ మా జీవితాల్లో మార్పు లేదండి అని చాలామంది వాపోతున్న రోజుల్లో మనం ఉన్నాం. మనిషి ప్రయాసపడుతున్నాడు కానీ ప్రతిఫలాన్ని అనుభవించలేకపోతున్నాడు. మానవుడు ఎందుకు ప్రయాసపడాల్సి వచ్చింది అంటే కొన్ని కారణాలు బైబిల్లో మనం చూస్తున్నాం. అయితే అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది మనిషి యొక్క అవిధేయత, పాపము, తిరుగుబాటుతనం మనిషిని ప్రయాసలోకి నెట్టివేసింది. ఆది పితరులైన ఆదాము హవ్వలను, వారి జీవితాలను మనం క్షుణ్ణంగా పరిశీలన చేస్తే దేవుడు వారిని ఏదేను తోటలో ఉంచారు. ఏదేను అనే ఆ మాటకు రమ్యమైనది అని అర్థం. రమ్యమైన స్థలంలో దేవుడు వారి నుంచి వారికి కావాల్సినవన్నీ దేవుడు ప్రొవైడ్ చేశాడు. త్రాగడానికి దేవుడు నీళ్ళు ఇచ్చారు, తినడానికి ఫలవృక్షములు దేవుడు కలుగు చేశారు. వారితో దేవుడు సంభాషిస్తూ తన సహవాసాన్ని వారికి ఇచ్చి ఆహ్లాదభరితంగా వారి జీవితాన్ని దేవుడు మార్చి తాను సృష్టికర్తను అని, సార్వభౌముడని రుజువుపరచబడ్డానికి తన మాట వినమని దేవుడు వారికి ఆజ్ఞ ఇచ్చాడు. అయితే మానవుడు ఏదైతే చేయకూడదో అదే చేయడం వలన ప్రయాసను కొని తెచ్చుకున్నట్టుగా ఆదికాండం 3వ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రయాస మానవుని జీవితంలో ఒక భాగంగా అప్పటి నుంచి ప్రారంభించబడింది. అయితే ప్రియులరా, పాపంలో వచ్చిన ఆ ప్రయాసను దేవుడు తొలగించాలని ప్రభువుని యేసుక్రీస్తు వారు ఈ లోకాన్ని దిగి వచ్చి మనందరి కోసం శిలువలో శ్రమ పొంది మన ప్రయాస నుండి మనల్ని విడుదల చేయాలని ఆయన కోరుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మత్తయి సువార్త 11:28 ప్రకారం మనుషులందరినీ పిలిచారు. ప్రయాసపడి భారం మోసుకుంచిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును అని యేసు ప్రభు వారు ప్రతి ఒక్కరిని పిలిచారు. గ్రీకు భాషలో పాస్ అనే మాట అక్కడ రాయబడి ఉంటుంది. అనగా అందరూ, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతైనా, ఏ వర్గమైనా, ఎలాంటి పరిస్థితిలో మనిషి ఉన్నా, ప్రయాసలో ఉన్న నేను విడుదల పొందాలి, ప్రభు యొక్క శాంతిని పొందాలి, ఆయన ఇచ్చే విశ్రాంతిని పొందాలని ఆశించే ప్రతి ఒక్కరూ దేవుని దగ్గరికి రావచ్చు. ఆయన ఎవరిని త్రోసివేసే దేవుడు కాదు. నీ కులాన్ని బట్టో, నీ మతాన్ని బట్టో, నీ ఆర్థిక సంబంధమైన పరిస్థితులను బట్టో, సాంఘిక స్థాయిని బట్టో దేవుడిని త్రోసివేసే దేవుడు కాదు ఆయన. ఎవ్వరు ఆయన దగ్గరికి వచ్చినా ప్రేమతో హక్కును చేర్చుకునే దేవుడు, వారిని బలపరిచే దేవుడు, విశ్రాంతినిచ్చే దేవుడు ఆయన.